నమస్కారం. etv2 ప్రేక్షకులకు దీపావళి శుభాకాంక్షలు. ఈరోజు దీపావళి. చెడు మీద మంచి సాధించిన విజయంగా జరుపుకునే రోజును దీపావళిగా వ్యవహరిస్తాం. చీకటిని పారద్రోలి వెలుగును ప్రసాదించిన దివ్యమైన రోజుగా పరిగణించే రోజునాడే విజయాన్ని ప్రసాదించిన శ్రీకృష్ణునికి, మహాలక్ష్మికి మనం పూజాధికాలు నిర్వహిస్తాం. దీపావళిని పురస్కరించుకుని దేశంలో ఉన్న శ్రీకృష్ణ క్షేత్రాలను మీ ముందుకు తెచ్చే ప్రయత్నం చేస్తున్నాం. ఆ విశేషాలేంటో పరిశీలించండి.
నందబాలం భజరే నందబాలం బృందావన వాసుదేవ వృందలోలం జలజ సంభవాది వినుత జలజ సంభవాది వినుత జలజ సంభవాది వినుత జలజ సంభవాది వినుత చరణారవిందం Krishna లలితా మోహన రాధవదనానళిన మిళిందం.
narakasura వధానంతరం జరుపుకునే దివ్యల పండుగ దీపావళి. సర్వ మానవాళికి వెలుగులతో నిండిన దీపావళిని కానుకగా ఇచ్చిన శ్రీకృష్ణ భగవానుడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అవతారంగా భక్తులు కొలుస్తారు. ఆ స్వామి మధురలో పుట్టి యమునలో జలకాలాడి, గోకులంలో సయ్యాటలాడి, బృందావనంలో విహరించిన మహిమాన్వితుడు. ఆ స్వామి నడయాడిన ఆయా క్షేత్రాలను దర్శించి తరిద్దాం.
మధుర మహిమాన్వితుడు, సర్వగుణ సంపన్నునిగా మన పురాణాలలో వర్ణించబడిన శ్రీకృష్ణుని జన్మస్థలం మధుర. వెన్నదొంగ, చంచలుడు, గోపీమానస లోలుడు, అసుర సంహారి, చక్రధారి, అర్జున రథసారథి శ్రీకృష్ణుడు. అలాగే సౌందర్యం, పిచ్చి ప్రేమ, త్యాగం, కరుణల సమ్మేళితమైన radha జన్మస్థలం కూడా మధురే. యమున శ్రీకృష్ణుని జన్మస్థలమైన మధురను తాకుతూ ప్రవహిస్తుంది. సూర్యపుత్రికగా, యముని సోదరిగా పురాణాలలో చెప్పబడిన యమునా నది శ్రీకృష్ణుని జీవితంలోని ప్రతి ఘట్టంతో ముడిపడి ఉంది. మన పురాణాల్లో చెప్పినట్లు యమున మధురను వదిలి వెళ్ళలేదు. ఒకవేళ అలా జరిగితే కృష్ణుని కథ మరో విధంగా ఉండేది. అప్పుడు కృష్ణలీలలు అసంపూర్తిగా ఉండేవి.
ఉత్తుంగమైన అలలతో ఉగ్రంగా ఉన్న యమున శ్రీకృష్ణుని పాదస్పర్శతో ప్రశాంతంగా మారింది. బాలకృష్ణునికి వసుదేవునికి దారి ఇవ్వడానికి రెండుగా చీలింది. ఈ యమునా తీరంలోనే Krishna ని బాల్యం గడిచింది. ఊయలలూగిన కదంబ వృక్షం, కాళీయ మర్దనం, రాసలీలల్లో చీరలెత్తుకెళ్లిన అల్లరి Krishna డిగా ఆటలాడినా, కంసుని సంహరించి విశ్రాంతి పొందినా అన్నీ ఈ యమునా తీరంలోనే. కంసుని సంహరించిన తరువాత బలరామకృష్ణులు ఈ ఘాట్లోనే స్నానం చేశారని ఇక్కడి ప్రజల నమ్మకం. మధురలోని యమునా తీరంలో నిర్మించిన 25 ఘాట్లలో ప్రముఖమైనది, ప్రత్యేకమైనది ఈ ఘాట్. ఈ ఘాట్తో మరో కథ ముడిపడి ఉంది. యముడి సోదరి అయిన యమున యముడి నుదుటికి తిలకం దిద్దుతూ ఒక వరం కోరుకుంది. ఇక్కడ స్నానం చేసిన అన్నా చెల్లెళ్ళు నరకానికి వెళ్లకుండా నేరుగా స్వర్గానికి వెళ్లాలని. అప్పటి నుండి అన్నా చెల్లెళ్ళు ఇక్కడ విశేష జంట స్నానాలు ఆచరిస్తున్నారు. దాదాపుగా 50-55 సంవత్సరాల పురాతనమైన ఈ దివ్య మందిరం శ్రీకృష్ణుని జన్మస్థలమైన మధురలో నిర్మితమైంది. భావనా పండిత్ మదన్ మోహన్ మాలవ్య, జేకే బిర్లాల సారథ్యంలో నిర్మితమైంది ఈ మందిరం. మందిర నిర్మాణం జరిగిన ఈ ప్రదేశం Krishna జన్మస్థలంగా నేటికీ ప్రజలు నమ్ముతున్నారు. ఆలయంలో గర్భగుడిలో జగత్ప్రసిద్ధిగాంచిన శ్రీకృష్ణుని విగ్రహం ప్రతిష్ఠించబడింది. దీనికి సమీపంలో విశాలమైన నూతన మందిరం ఉంది. ఇందులో ముగ్ధ మనోహరమైన radha మాధవుల విగ్రహాలు ప్రతిష్ఠించ. మందిరంలోని రమ్యమైన సుందరమైన లోపలి భాగాల అలంకరణ యాత్రికులకు నయనానందకరంగా ఉంటుంది. Krishna జన్మభూమికి ఉత్తరంగా దక్షిణ వైపున వెలసిన ప్రతి చిన్న ప్రతి మలుపులో వెలసిన రాధాకృష్ణుల ప్రతిమలు మనసు దోచుకుంటాయి. ఈ గుళ్లలో దర్శనాలు చేసుకుంటూ యమునా తీరం వైపుగా కదిలితే విశాలమైన అసికుండా ఘాటి ఎదురుగా నిర్మితమై ఉంది ద్వారకాధీశుని మందిరం. ఈ మందిరంలో చతుర్బాహుడైన ద్వారకాధీశుని రూపంలో శ్రీకృష్ణుని విగ్రహం ప్రతిష్ఠించబడి ఉంది. అంతేకాదు, ద్వారకాధీశుని అర్ధాంగి రూపమణీదేవి విగ్రహం కూడా ఈ మందిరంలో దర్శనమిస్తుంది.
radha ను మానవ జన్మలో భూమిపై నివసించమని Krishna అడగగా radha 24 సుందర ఉద్యానవనాలతో గోవర్ధనగిరి పర్వతం సాక్షిగా యమునా తీరంలో నివాసం నిర్మించమని కోరింది. అప్పుడు శ్రీకృష్ణుడు తన ధూతికలలో ఒకరి పేర బృందావనం నిర్మించాడని అంటుంటారు. అద్వితీయమైన ఈ బృందావనంలో మహిమాన్వితాలు ఎన్నో. వాటిలో ముఖ్యమైనవి భాగ్యవిహారీ మందిరం. భక్తిభావం ఎటువంటిదంటే హరిదాసు పూజలకి ప్రసన్నుడైన స్వామి ఇక్కడ భాగ్యవిహారీ రూపంలో ప్రత్యక్షమయ్యారు. ఇక్కడ మరో కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. మీరా పూజలకు మెచ్చిన శ్రీకృష్ణుడు ఈ విగ్రహంలోనే radha సమేతంగా దర్శనమిచ్చాడని ప్రసిద్ధి. పర్వదినమైనా మామూలు రోజులు అయినా ఇక్కడ భక్తుల రద్దీ మాత్రం తగ్గదు. వైశాఖ శుక్లపక్షం ద్వితీయ దినం స్వామివారి నిజపాద దర్శనం భక్తులకు లభిస్తుంది. ఈ బృందావనంలోనే రాధారాణి, Krishna Kannaiah రాత్రివేళ ఇప్పటికీ విశ్రాంతి తీసుకుంటారని వీరి నమ్మకం. గోకులం మధురలో పుట్టి గోకులంలో పెరిగి నందగ్రామంలో పెద్దవాడైన శ్రీకృష్ణుని జీవిత చరిత్రలో మధురకి విశేష ప్రాధాన్యం ఉంది. చుట్టూ ఉన్న ప్రదేశాలు ఆ ప్రాముఖ్యాన్ని సంతరించుకున్నాయి. నందయశోదలు బాలకృష్ణుని పాలనా పోషణా కావించింది ఇక్కడే. విషమిచ్చి బాలకృష్ణుని చంపమని కంసుడు పంపిన పూతన అనే రాక్షసిని Krishna వధించింది ఇచ్చటే. ఇలాంటి ఎన్నో చారిత్రక సంఘటనలు ఇక్కడ జరిగాయి. నందరాజు గృహం, పూతనకి మోక్షం ప్రసాదించిన స్థలం లాంటి ధార్మిక క్షేత్రాలు ఇక్కడ ఎన్నో ఉన్నాయి. Krishna ని అగ్రజుడు, బాల్యమిత్రుడు అయిన బలరామకృష్ణునికి Krishna ని బాల్యంతో విడదీయరాని సంబంధం ఉంది. ఆ బలరాముడికి వ్రజక్షేత్రంలో ఆలయం నిర్మించారు. ఈ ఆలయం ఒక ప్రముఖ తీర్థస్థలంగా విలసిల్లుతుంది. విశాలమైన బలరామ ఆలయంలో Krishna, బలరాముడు, రింతీదేవి విగ్రహాలు ఉన్నాయి.
నందయశోదలు చిన్ని Krishna ఉనితో కలిసి గోకులం విడిచి వెళ్ళిన ఊరు బర్సాలా గాం. ఈ బర్సాలా గ్రామంలోనే ప్రేమకి, సౌందర్యానికి, త్యాగానికి ప్రతిరూపం శ్రీకృష్ణుని ప్రేయసి అయిన radha వెలసిన స్థలం.